ఏమి సిరి సంపదలు, ఏమి భోగభాగ్యములు. ఈ సిరి సంపదలు భోగభాగ్యములు వచ్చునని నేను కలనైనా అనుకోలేదు కదా. అవును, ఈ సిరి సంపదలు భోగభాగ్యములు నా వల్ల కలిసి వచ్చినవి. అవును, ఇవి ముమ్మాటికి నా వల్ల కలిసి వచ్చినవి. నిన్నటిదాకా రావే పోవే అన్న వాళ్ళు ఈరోజు వెంకమాంబ గారు అని గౌరవిస్తున్నారంటే ఈ సిరి సంపదలు భోగభాగ్యములు ఉండబట్టే కదా. అవును, నేనుండన్నాలు ఈ సిరి సంపదలు భోగభాగ్యములు నా వెంటే ఉంచుకొని ఈ కాకాని వారి వంశములోని ఒక మహారాణిలా వెలిగిపోతాను. అత్తలు ఎట్టుండాలో కోడళ్ళు ఎలాగుండాలో నన్ను చూసైనా నేర్చుకుంటారు. మల్లయ్య, నాయనా మల్లయ్య,
అమ్మా
తమ్ముడేం చేస్తున్నాడు అయ్యా లోపల?
భోంచేస్తున్నాడమ్మా.
భోజనం చేస్తున్నాడు. నాయనా మీరిద్దరూ భోజ తమ్ముడు భోజనం చేసిన తర్వాత మీరిద్దరు పొలం వెళ్ళి రండి నాయనా.
సరేమ్మా, సరే.
నాయనా ఎండలు బాగా కాస్తున్నాయి, వెళ్ళేటప్పుడు చెరకు గొడుగేసుకుని వెళ్ళండి.
గొడుగు తీసుకెళ్తామ్మా.
సరే సరే నాయన, చంద్రం చేత భోజనం పంపిస్తాను, మీరు వెళ్ళండి అయ్యా.
సరేమ్మా. చంద్రాన్ని కూడా పంపించమ్మా, చంద్రా చేత పంపించు.
చంద్ర చేత పంపిస్తాను రా, చంద్రాన్ని వదిలిపెట్టు.
సరేమ్మా. పనివాడి చేత కాదమ్మా, దాని ఎందుకు వరకు ఇంటికాడ కూర్చోబెట్టి మేపటం, దాని చేత పంపించు, కలుపు తెప్పిస్తా.
అవునవును, సరే సరే. ఏమిటో ఈడు చంద్ర చంద్ర అని ఒకటి. చంద్ర, అమ్మా చంద్ర, ఇంట్లో పనులన్నీ అయ్యాయా?
అవుతే ఇలా ఇంట్లో పని ఏముంది, చేస్తానే ఉంటే అవుతానే ఉంటా.
ఇంకా కాకపోవడం ఏమిటి? ఆ పాపం ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది ఇంట్లో మాటలు ఈదిలో, ఈదిలో మాటలు ఇంట్లో, మీ ముద్దుల కోడలతోటి.
ఏమే చంద్ర, తాను దూరకంత లేదన్నట్టు మెడకో డోలన్నట్టు ఈవిడి గారికి ఒక దాసియా?
నేను చెబితే విన్నా నువ్వు, అమ్మో మాట్లాడితేనేమో అమ్మో నీతో తట్టుకోలేము అంటుంటే, చెప్పకపోతేనేమో మూసి పెట్టుకుంటే పాచిపోయినట్టు అయింది నా సంగతి. నేనేం చేసేది అత్తయ్య? నీకు ఎప్పటి నుంచో ఒక మాట చెబుదాం అనుకున్నా.
ఏమిటది?
కుండ మీద మూతేస్తాం కానీ జగ మీద మూతేస్తామంట అత్తయ్య.
అంతేగా.
సరే కానీ అసలు ఇంట్లో ఏం జరుగుతుందో నువ్వు ఎరగవు.
ఏమి జరుగుతుంది?
నీకు నిద్రలేసిన కాడి నుంచి నువ్వు కోకలు కట్టుకోను, రేకులు తొడుక్కోను, సొమ్ములు పెట్టుకోను, కోడలు వచ్చిన కాడి నుంచి నీ ఇంకా అనకూడదు.
ఏం జరుగుతుంది?
కానీ అత్తయ్య, నే సంసారానికి వచ్చి పదహారేళ్ళు అయింది.
అవునే,
ఎప్పుడన్నా నీకు చెప్పకుండా ఏమైనా చేశానా?
ఏం చేయలేదుగా.
వచ్చిన వాళ్ళకి అందరికి వండటం వడ్డించడం, వండటం వడ్డించడం ఇది జరుగుతుంది ఇంట్లో.
అవునే, ఇంట్లో పెద్ద కోడలివి నువ్వు కాదు ఎవరు చేస్తారే?
నేను ఎప్పుడు పెట్టాను అత్త? నేను వండి ఆడ పెట్టడం, నీ కోడలు దానం చేయటం.
ఏమిటి అది?
వీళ్ళందరూ ఏం ఊరకొచ్చి కూర్చున్నారు అనుకున్నా, తినటానికి పెసాదాలన్నీ.
అంటే మనకు తెలియకోకుండానే ఇల్లు మొత్తం దోసి పెడుతుంది అనమాట.
కాదా మరి? నేనేమన్నా అంటేనేమో మీ అత్త సొమ్ము కాదు నీ సొమ్ము కాదు, నేను మా నాన్న సొమ్ము బండి కొట్టుకొని తోలకొచ్చాను అంటుండే.
వాళ్ళ నాన్న సొమ్మ
నువ్వు చూడపోతేనేమో నువ్వేమో పాత గుంటల మూటని సంకలో పెట్టుకుని వచ్చావు నువ్వు అంటివి. నాకు సరిపోయింది అమ్మ. ఇంకా
అవునే, అయితే మాత్రం నా మేనగోళ్ళని అన్నాను అనుకో, ఇక ఇది మొత్తం దోసి పెడుతుంటే మనం చూస్తూ ఉండాలా ఏమిటి?
చూస్తా ఉండక ఏం చేస్తా, పక్కేసుకొని తడిగుడ్డేసుకొని పడుకో, చల్లగా ఉంటుంది ఎండలకి.
అమ్మా పక్కరా పక్కరా, నువ్వు పక్కరా పక్కరా.
ఆగు ఆగు, ఏమిట్రా ఏమిట్రా?
దీని మాటలు నమ్మకమ్మా, కాపురాలు కూల్చేటట్టు మన పరువు తీసిందమ్మా.
అరే అరే ఒరే ఒరే నాయ ఒరే నాయన మళ్ళీ ఆగరా.
అది సాడీలు చెబుతుందమ్మా, అది అంతా అబద్ధాలేనమ్మా.
ఒరే ఏ ఒరే ఒరే అది చెప్పినంత మాత్రం నేను నమ్ముతానంట్రా.
మన
ఒరేయ్ ఒరేయ్
నువ్వు అంటున్నావు, నువ్వు అంటు నువ్వు తెక్కలు దానివే, ఏ అది చెప్పే మాటలని నమ్ముతా.
వా నేనేం నమ్మట్లేదులే కానీ
నువ్వు పక్కరా. ఆ అమ్మాయి మీద అవసరం లేని అన్ని ఉత్తొత్తయని చెబితే తెక్కలని నువ్వు నమ్ముతున్నావు.
అబ్బో, నువ్వు చూసావా అన్ని అబద్ధాలు చెప్పినట్టు అంతా నిజమేనా?
ఏమే
అత్త, అత్త, దానికి
అది కాదే, ఏమే ఆగవే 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 ఏమే
నువ్వు పక్కరా, నువ్వు ఒక్కరోజు నువ్వు పక్కరా.
నీ నోరు ఆపు, వాడు కర్ర ఆపుడు. నేను ఎవరికని చెప్పేది? నువ్వు
మన కుటుంబ పరువు తీదోదే, దే మన కుటుంబం పరువు తెస్తుంది, నీకేం తెలియదు.
అయ్యా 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 నేను లేకపోతే అయ్యా నే నేను సర్ది చెబుతాను కానీ నువ్వు పొలం వెళ్ళయ్యా, నేను సర్ది చెబుతానయ్యా. అయ్యా నమ్మవాళ్ళనే నాకు తెలుసులయ్యా, అది ఎంత మాత్రం.
దాని మాటలు నమ్మకమ్మా.
అరే ఏమే ఏమే ఎందుకే నీకు రేపా
నీకు రేపు నీకు రేపు ఉంది, నీకు రేపు ఉంది అంతే.
అమ్మ, ఎందుకే నువ్వు ఆ రకంగా మాట్లాడి వాడి చేత దెబ్బలు తింటావు?
ఎందుకయ్యా మీరందరూ నవ్వుతున్నారు? మీ ఇళ్ళలో ఇద్దరు అందరిలో సంసారాలు ఇంతే కాదు. మీ మొగుడు ఎవరు నిన్ను మిమ్మల్ని తనలేదంటమ్మా.
పోసే పోసాయి సంసారం గుట్టు రోగం రొట్టు అనుకుంటారా? ఈ రకంగా వీళ్ళందరికీ చెబుతా ఉంటే ఇళ్ళ పక్క వాళ్ళకి ఈ సంసారం ఏమైనా బాగుపడుద్ది అంటే ఏ ఏమే నిన్ను నువ్వు నా ఇంటికి పెద్ద కోళ్ళవి, నిన్నేమన్నాను, ఎందుకు అలా ఏడుస్తావు?
నువ్వు చేసి నేనంతా
ఏడబాకమ్మ ఏడబాక.
ఒళ్ళంతా వాతలు కొడుతుంది చూస్తా అడ్డు వచ్చినట్టు వస్తుంది కానీ నీ మొగుడు ఎప్పుడు తనలా.
అయ్యో ఏమే ఎందుకే?
నా సురుకు నీకు కాదు.
సరే కానీ పద. అయ్యో ఎందుకే వాడు నా రకంగా ఏదో ఒకటి అనిపిస్తావు, వాడి చేత దెబ్బలు తింటావు. పద, దెబ్బలకు మందు రాసుకుంది పద.
అత్త నన్ను కొడితే కొట్టాడు కానీ నీ చిన్న కోడలు చేసే ఘనకార్యం చూడవా?
అమ్మా చూద్దామమ్మా, చూద్దు కానీ పద.
చూపిస్తావా?
దీనికి పడుతుండాలి, పడకపోతే దీని నోరు ఆగితే కదా వాడు మెలకుండా ఉండటానికి. దీని నోరు ఆగేది లేదు, వాడి చెయ్యి ఆగేది లేదు. ఆ మాత్రం పడతా ఉంటే కనుక దీనికి ఒళ్ళు తీట అణిగితే కనుక మెలకుండా ఉండదు. మళ్ళీ అమ్మో మళ్ళీ ఇని చచ్చిద్దో ఏమో.
స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీనివాస సిద్ధిలాస. శ్రీకర శుభకర శ్రీకర శుభకర తిరుమల వాస, శ్రీకర శుభకర తిరుమల వాస, మరువకయామము మంగళ రూప, మరువకయామము మంగళ రూప, మరువకయామము మంగళ రూప, మరువకయామము మంగళ రూప, శ్రీకర శుభకర తిరుమల వాస. గో సంపదలను భూ సంపదలను, గో సంపదలను భూ సంపదలను నిరతము కాపాడే నీరజనావన, నిరతము కాపాడే నీరజనావన, వినుతిల్తుమయా దేవా వినుతిల్తుమయా ప్రణుతిల్తుమయా, వినుతిల్తుమయా ప్రణుతిల్తుమయా, నీవే శరణని వేడుకొంటిమయ, నీవే శరణని వేడుకొంటిమయ, శ్రీకర శుభకర తిరుమల వాస, శ్రీకర శుభకర తిరుమల వాస. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద శ్రీనివాస చిద్విలాస కరుణాసాగర దయాహృదయ శేషాద్రివాస పద్మావతి ప్రియ మనోహర. పాపహరుడవు కృపాకరుడవు, పాపహరుడవు కృపాకరుడవు, తిరుమలేశుడవు శ్రీనివాసుడవు, తిరుమలేశుడవు శ్రీనివాసుడవు, దీనుల బ్రోచే దివ్య రూపుడవు, దీనుల బ్రోచే దివ్య రూపుడవు, అఖిల జగములకు దేవదేవుడవు, అఖిల జగములకు దేవదేవుడవు, శ్రీకర శుభకర తిరుమల వాస, శ్రీకర శుభకర తిరుమల వాస.
ఎంకమాంబ, ఎంకమాంబ,
ఏమిటండి?
ఎంకమాంబ,
ఏమండి?
తిరుపతమ్మను మా ఇంటి మహాలక్ష్మిని పొగిడావే. ఆమె అంట్లు తోముతుంటేనే చేతులు ఎక్కడ కందిపోతాయని బాధపడ్డావే. ఒక్క పూట భోంచేయిపోతేనే తల్లడిల్లిపోయావే. నీవేనా ఇలా మాట్లాడుతున్నది?
అవునవును, కొత్త ఒక వింత పాతకు రోతని ఆ తిరుపతాంబ వల్ల ఈ అదృష్టం అంతా కలిసి వచ్చిందని ఎందుకు అనుకోవాలి? ఏ ఆ అదృష్టవంతులు ఎవరో ఒకరు మనలో ఉండకూడదా ఏమిటి?
ఎంకమాంబ, నీ పెద్దరికం కోసమేనా ఈ అశ్వపేశాలు? ఈ ఇంట్లో నేను ఎవరు కాదన్నారు, ఎవరు వ్యతిరేకించారే?
కోసమేనా?
ఎంకమాంబ,
ఏమండి?
తిరుపతమ్మను నీకు ఇంతలోనే ఇన్ని మాటలు ఎలా వచ్చినాయి ఎంకమాంబ?
నేనేమన్నానండి? నేనేమి అనలేదు. ఆమె ఇంట్లో అన్ని వాళ్ళకి వీళ్ళకి పంజారాలు చేసి ఇల్లును మొత్తం గుండం చేస్తుంటే నేను తిరుపతాంబనన్నా అంటారేమిటండి?
చిచ్చి, నీ మొహం చూడ అసహ్యం వేస్తుంది, అసహ్యం వేస్తుంది.
ఓ అబ్బో, వయ్యారానికి వంపులు తిరిగితే నడుము విరిగిందిరా నాగలింగమా అని అమ్మా వెళ్ళొస్తామనటం, ఈవిడ గారు వెళ్ళి రమ్మంటాం. ఈ భోగోతం ఎన్నాళ్ళు సాగిద్దో అది నేను చూస్తాలే. పతివత పరవాణం కాస్తే తెల్లారిందాకా చల్లారలేదంట. ఈ ఏమిటో నేను చూస్తాను, ఈ బుద్ధగింపులు ఏందో నేను చూస్తాను.
అమ్మా లక్ష్మీ తిరుపతమ్మా,
ఏమిటి మామయ్య గారు పిలిచారు?
చూడమ్మా, వర్షములు సరిగ్గా లేనందున పశువుల మేతలకై రేపే ఉత్తరాది మన్యములకు తరలించాలనుకుంటున్నాం. అందుకు గోపయ్య మల్లయ్య సరేనన్నారు. నీవేమంటావమ్మా?
మామయ్య గారు, మన పశువుల మేతల కంటే మనకు కావాల్సిన మహాభాగ్యమేమున్నది?
అవు
అయినా గో సంరక్షణ మహాపుణ్యమని పెద్దలందరూ కదా.
అవు
ఇందులో నా అనుమతి ఎందులకు? పెద్దవారు అత్తగారున్నారుగా, అత్తయ్య గారిని ఒక మాట అడిగితే సరిపోతుందిగా.
ఓ అబ్బో, ఇందులో మాదేముందమ్మా, బోడి పెత్తను, ఈ ఇంటికి పెత్తందారు నువ్వు, వీళ్ళందరికీ పెద్ద దేవతవు. గుడ్డి మగుడు గుళ్ళోకి వెళితే బయట మగుడు పైకి లాగాడని ఇందులో మాదేముందమ్మా, మాదేముంది?
అత్తయ్య గారు, నా ఎందు ఏదైనా లోపం ఉంటే నన్ను క్షమించండి.
ఓ అబ్బో, ఓ అమ్మో, నిన్ను నేనేమి ఇప్పుడు అనలేదే తల్లి. అయినా పెర్రగిల్లి జోల పాడటం నాకు చేత కాదమ్మా. గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తవరుకున్నట్టు ఎవరు ఎలా పోతే మాత్రం నాకెందుకు?
చూస్తున్నావుగమ్మా, కడుపు నిండిందని కళ్ళు మూసుకుపోయి మాట్లాడుతుంది. ఈ రాక్షసులు నీకెక్కడ అపకారం తలపెడతానని నాకు భయంగా ఉందమ్మా, భయంగా ఉంది.
ఓ అబ్బో, పెద్ద భయంగా ఉంది. మిమ్మల్ని చేశాము, ఇక ఆమె చేస్తాం. ఏదో భయంగా ఉందా? ఏం భయం అయ్యా నీకు? మేమే దయ్యాలమా, రాక్షసులమా, పోతాలమా? ఎందుకు భయపడుతున్నావయ్యా?
నిజంగా నీవు రాక్షసివేనే. రాక్షసి జాతుల్లో కూడా సరికొత్త రాక్షసివి. నేను ఆడదాన్ని బిడ్డలు గల తల్లిని అనుకుంటే ఇలా మాట్లాడతావా? ఆడదానికి శత్రు ఎవరంటే ఆడదేనని నీ ద్వారా తెలుసుకున్నానే.
ఆ తెలుసుకుంటావయ్యా, నువ్వు ఇన్నాళ్ళు తెలుసుకుంటావు. పెళ్ళైన తర్వాత పెళ్ళై ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు అతను ఎప్పుడూ నోరు తెరిచి మాట్లాడినోడు ఈ ఈ రకంగా మాట్లాడుతున్నావంటే తెలుసుకుంటావయ్యా, నువ్వు తెలుసుకుంటావు. ఇది వచ్చిన కాడి నుంచే ఈ రకంగా మాట్లాడుతున్నావు, లేదా ఏనాడన్నా నాకు ఎదురు మాట్లాడావా నువ్వు? ఏమే నా మొగుడికి నా కొడుకులకి ఏ మందు పెట్టావు, ఏం మాయ చేసావే, నీ వల్ల పడేసుకొని ఈ రకంగా మాట్లాడుతున్నావు.
అత్తయ్య,
ఎంకమాంబ, మర్యాదగా నోరు సంపాదించుకొని లోనికెళ్ళు, లేకున్నా నేనేం చేస్తానో నాకే తెలీదు.
ఆ లోనికి వెళ్తామండి, ఎల్లకి ఏం చేస్తాము? ఈ వాళ్ళకి ఈ రకంగా ఈ కొంప ఈ రకంగా అయిపోయింది. లోనికి వెళ్ళాలంటే
ఎంకమాంబ,
మామయ్య గారు, మామయ్య గారు,
ఎంకమాంబ,
అసలు ఈ రకంగా ఈ పది మంది ముందల ఈ పరువు తెత్తి నేను బతకాలా?
ఎంకమ్మా,
సావండి సావండి, అందరూ కట్టండి సావండి.
మామయ్య గారు, మామయ్య మామయ్య గారు, అత్తయ్య గారు చెప్పేది కూడా మన మంచికే కదా. అత్తయ్య గారు చెప్పేది కూడా మన మంచికే కదా.
మన మంచి కాదమ్మా. చూడమ్మా, మేము బయలుదేరుతున్నాము. ఈ రాక్షసులు కూడా చాలా జాగ్రత్తగా మసులుకమ్మా.
అలాగే మామయ్య గారు, ఎవరి మనసు నొప్పించకుండా వారి తలలో నాలుకలాగా మెసులుతాను, మీరేం బాధపడకండి.
చూడమ్మా. అలాగనేనమ్మా. చూడమ్మా, మేము తిరిగి వచ్చే వరకు మేము అప్పుడప్పుడు నిన్ను చూచుటకు గోపయ్యను పంపిస్తాలేమ్మా.
అలాగే అక్కయ్యని చూడటానికి బావగారిని కూడా పంపిస్తూ ఉండండి.
అలాగనేనమ్మా, జాగ్రత్త తల్లి. అమ్మ
స్వామి ఏడుకొండలవాడ వెంకటరమణ శ్రీనివాస సిద్ధిలాస, మా మామగారి మనసులో ఏదో కలత, అత్తయ్య గారి మనస్తత్వం ఎందుకు ఇలా మారింది?